Happy happy Christmas. Merry merry Christmas. Merry merry Christmas. बोले యేసు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, మన కోసమే తిరిగి వచ్చిన బాల యేసునికే.
క్రిస్మస్ కాంతులతో జన్మించిన శ్రీ యేసుని నీడలో, జన్మించిన శ్రీ యేసుని నీడలో. చుక్క లేదు, చింత లేదు, చాలా సంతోషం. బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. చినుకు లేదు, చింత లేదు, చాలా సంతోషం. బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. Happy Christmas.
Happy Christmas.
శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో జన్మించిన శ్రీ యేసుని నీడలో, జన్మించిన శ్రీ యేసుని నీడలో. యాకోబుల నక్షత్రం ఉదయించెను, తూర్పు దేశ జ్ఞానులు గుర్తించెను. యాకోబుల నక్షత్రం ఉదయించెను, తూర్పు దేశ జ్ఞానులు గుర్తించెను. గానవేములో యేసుని చూచి కానుకలిచ్చినారు. ఆరాధించి ఆనందించి యేసుని చాటెను చూడు. బెత్లెహేములో యేసుని చూచి కానుకలిచ్చినారు. ఆరాధించి ఆనందించి యేసుని చాటెను చూడు. Happy Christmas.
నిన్ను వెతికే వారికి దొరికెదనన్నావు యేసయ్యా. నిన్ను అడిగే వారికి ఇస్తానన్నావు యేసయ్యా. నిన్ను వెతికే వారికి దొరికెదనన్నావు యేసయ్యా. వెలుగువు నీవేనయ్యా, వెలుతురు నీవేనయ్యా, సర్వం నీవేనయ్యా, సమస్తం నీవేనయ్యా. వెలుగువు నీవేనయ్యా, వెలుతురు నీవేనయ్యా, సర్వం నీవేనయ్యా, సమస్తం నీవేనయ్యా. మా కన్న తండ్రివి నీవే యేసయ్యా. మాకున్న వాడవు నీవే యేసయ్యా. మా కన్న వాడవు నీవే యేసయ్యా. మాకున్న వాడవు నీవే యేసయ్యా. వెలుగువు నీవేనయ్యా, వెలుతురు నీవేనయ్యా, సర్వం నీవేనయ్యా, సమస్తం నీవేనయ్యా. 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 మాకున్న వాడవు నీవే యేసయ్యా. మా కన్న వాడవు నీవే యేసయ్యా. మాకున్న వాడవు నీవే మా కన్న వాడవు నీవే యేసయ్యా. వెలుగువు నీవెనయా, వెలుతురు నీవెనయా, సర్వం నీవెనయా, సమస్తం నీవెనయా. వెలుగువు నీవెనయా, వెలుతురు నీవెనయా, సర్వం నీవెనయా, సమస్తం నీవెనయా.
యెహెజ్కేలు ధ్యానం చేసుకుంటున్నాము. ఈరోజు 40వ అధ్యాయము 1 నుంచి కొన్ని వచనాలు చదవగా విన్నారు. ఈ యొక్క 41వ అధ్యాయము తర్వాత 47 అధ్యాయం కూడా మనం చూసుకుంటే చాలా మార్మికమైన సత్యములు అందులో వ్రాయబడి ఉన్నాయి. ప్రత్యేక విధానంలో ఇక్కడ మనం తెలియచేస్తున్న విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఆలయం గురించినటువంటి ప్రాధాన్యత, ఆలయం గురించినటువంటి ప్రాముఖ్యత, ఆలయము ఏ విధానంలో కట్టబడి ఉంది అనే విషయాన్ని, అంశాలను ఇక్కడ తెలియచేస్తున్నాడు. తండ్రి అయిన దేవుడు ఈ భూలోకంలో ఏదైనా చేశాడంటే అవి చాలా పరలోకంలో ఉన్నాయి. పరలోకంలో ఉన్న వాటికి ప్రతిరూపాలుగా, నమూనాలుగా ఇక్కడ మన మధ్య తండ్రి అయిన దేవుడు చేస్తున్నాడు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, 41వ వచనం చదవండి. 41వ అధ్యాయం 1వ వచనం.
తరువాత అతడు నన్ను ఆలయమునకు తోడుకొని వచ్చి
తర్వాత అతడు నన్ను ఆలయమునకు తోడుకొని వచ్చి
దాని స్తంభములను కొలిచెను.
దాని స్తంభములను కొలిచెను అంటున్నాడు. దాని స్తంభములను కొలిచెను, ఆలయమునకు స్తంభాలు. అయితే లేఖన భాగంలో మనం కీర్తన 114, 144వ కీర్తన 12వ వచనం చదవండి. స్తంభాలు ఎవరో అక్కడ రాయబడింది. మా కుమార్తెలు నగరునకే చెక్కిన మూల కంబం వలె ఉన్నారు అంటున్నాడు.
నగరునకై చెక్కిన మూల కంబము వలె ఉన్నారు.
ఇక్కడ కూడా ఆలయమునకు ఏమున్నాయంటే స్తంభాలు ఉన్నాయంట. మా కుమార్తెలు నగరునకే చెక్కిన మూల కంబాలాగా, కంబాలు స్తంభాలు అంటే ఆ యొక్క ఆలయమునకు అవి ముఖ్యమైన ఆధారాలు అనేది మనం చూస్తాం. అలాగనే దేవుని ఆలయంలో ఉన్నటువంటి యవన కుమారులు కుమార్తెలు దేవునికి మహిమకరమైన విధానంలో ఆలయమునకు మరి ప్రత్యేకమైన విధానంలో వారు ప్రతినిధులుగా, వారి సాధనాలుగా, సాక్షులుగా, యేసయ్య శిష్యులుగా, యేసయ్య సేవకులుగా దేవుని మహిమపరిచి, ఘనపరిచి, ఆరాధించి, స్తుతించి, కీర్తించి పాడే వారుగా ఉండాలి. 97వ కీర్తనలో కూడా ఒక మాటను చూడండి. 97వ కీర్తనలో కూడా యూదా కుమార్తెలు యెహోవా యందు ఆనందించుదుగాక అని ఉంటుంది. చదవండి.
యూదా యూదా కుమార్తెలు ఆనందించుచున్నారు.
యూదా అదే యూదా కుమార్తెలు ఆనందించుచున్నారంట.
ఏలయనగా యెహోవా
ఏలయనగా యెహోవా
భూలోకమంతటికి పైగా
భూలోకమంతటికి పైగా
నీవు మహోన్నతుడవై ఉన్నావు.
నీవు మహోన్నతుడవై ఉన్నావు. ఆకాశం మహాకాశంలో ఆయన పట్టజాలవు. అందుకని ఆయన నిమిత్తమే కట్టను ఉద్దేశించిన మరి ఆలయం ఏ పాటిదే అంటాడు కింగ్ సొలొమోన్ రాజు. మరి ఇక్కడ కూడా తండ్రి అయిన దేవుడు ఒక నమూనాను మనకు తెలియజేస్తున్నాడు. దేవుని యొక్క ఆలయం మందిరం ఇలాగ ఉండాలి. ఆలయంను కట్టాడు, దాని స్తంభాలను కూడా కొలిచాడు. తర్వాత ఇరుపక్కల ఆ యొక్క స్తంభాలకు ఖర్జూరం యొక్క ఆ యొక్క చెట్ల యొక్క మరి అలంకరణ, ఆ యొక్క స్తంభాలకే ఖర్జూరపు చెట్లు, ఇంకా కొన్ని చోట్ల తమాల వృక్షము యొక్క మరి వృక్షాలు కూడా ఉన్నట్టుగా కొన్ని చోట్ల మనకు తెలియజేస్తున్నాడు. ఈ యొక్క రాత్రి కాల సమయమందు తండ్రి అయిన దేవుడు మరి ఎందుకు ఆ స్తంభాలకు ఖర్జూర వృక్షాలు మరి అలంకరణగా మరి నిర్మాణం చేస్తున్నాడు, చిత్రీకరింప చేస్తున్నాడు అనే దానికి అర్థం మనం చూస్తే మనం కూడా ఖర్జూరపు వృక్షంలాగా ఉండాలి అని. కీర్తన 92:12లో ఖర్జూరం వృక్షం గురించినటువంటి
నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె
నీతిమంతులు ఎలాగుంటారంట?
ఖర్జూర వృక్షం వలె.
మళ్ళీ చెప్పాలా, ఖర్జూరపు వృక్షం లాగా ఉంటారంట. దాని అర్థం ఏంటంటే విశ్వసించువాడు కలవరపడడు. అంటే దేవుని యందు విశ్వసించిన వాళ్ళు వాళ్ళ యొక్క జీవితము, వాళ్ళ యొక్క రూటు లేకపోతే జీవితం యొక్క వేరు క్రీస్తులో పాదుకొని ఉంటుంది, క్రీస్తులో అంటుకట్టబడి ఉంటుంది. నేను ద్రాక్షావల్లిని తీగలు మీరు అన్నాడు. అదే ఆలయం అంటే. అందుకే ఆలయంలో ఆయన శిరస్సు అయి ఉన్నాడు. స్త్రీ అని పురుషుడని భేదం లేదు, కానీ అందరము క్రీస్తు యొక్క శరీరంలో అనుబంధంగా ఉన్నాం, మనకు ఆయన శిరస్సుగా ఉన్నాడు అని తెలియజేసడానికి ఇక్కడ ఆలయం యొక్క నమూనాను తెలియజేసి ఆలయాన్ని కొలవడాన్ని మనం చూస్తున్నాం. ఈ యొక్క ఆలయంలో ఉన్న స్తంభాలు యవ్వన బిడ్డలుగా తెలియచేస్తున్నాడు. 97వ కీర్తన, తర్వాత 144వ కీర్తనలో, ఇంకా 128వ కీర్తనలో నీ పిల్లలందరూ యెహోవా యొక్క మందిరంలో కానివ్వండి లేదా భోజనం బల్ల చుట్టూ ఎలాగుంటారంట? ఒలీవ మొక్కలు. ఒలీవ మొక్కను అక్కడ చెప్తున్నాడు. చాలా చెట్లను తండ్రి అయిన దేవుడు మనకు పోలుస్తూ ఉంటాడు. పిల్లలు ఒలీవ మొక్కల్లాగా ఉంటే ఒలీవ నూనెను ఎందుకు తీసుకుంటారు? లేఖనంలో అన్యుల గురించి కాదు, మనం ఒలీవ అభిషేకపు నూనె. God bless you Ankita. Hallelujah, hallelujah. అభిషేకాన్ని మామూలుగా చాలా మందిని అభిషేకించేటప్పుడు వాళ్ళని అభిషిక్తులుగా తయారు చేయడానికి ఒలీవ నూనె, అచ్చమైన ఒలీవ నూనెను మరి తలపైన పోసి అభిషేకం చేస్తూ ఉంటారు. ఆ యొక్క పాత నిబంధన నుంచి కూడా ఒలీవ నూనెను వాడారు. అంత మాత్రమే కాదు, దేవుని మందిరం కట్టడానికి ఒక రాతిని నిలబెట్టి ఆ రాయి పైన నూనె పోస్తాడు యాకోబు. అందుకే కొందరు అంటుంటారు, అక్క మీరు నూనె వేసి ప్రార్థన చేస్తారంటే అది లేఖన భాగంలో ఉంది అని. ఇంటి ప్రతిష్ఠ చేసినప్పుడు మార్తమ్మక్క వాళ్ళంతా ఆ గడపలు మరి వాళ్ళు నిలబెట్టేటప్పుడు నేను ఇదే చెప్పా, అక్కడ చేసినారు. మనకు ఎందుకు వాళ్ళు చేశారంటే మనం అలా చెయ్యాలి అని.
ఇప్పుడైతే ఆ నూనెను మనం క్రీస్తు రక్తంగా యేసే మార్చాడు. నీరును ఆ యొక్క రంగు, రుచి, వాసన లేనటువంటి నీటిని ఆ యొక్క ద్రాక్ష రసంగా మార్చిన యేసయ్య మనము కొబ్బరి నూనె కానీ లేదా ఒలీవ నూనె కానీ ఏ నూనె అయినా తీసుకొని తండ్రి సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆ నూనెలో యేసు నామం, యేసు రక్తం, పరిశుద్ధాత్మ అగ్ని జ్వాలలు ఉంటాయి. అందుకనే ప్రార్థించినప్పుడు ఆ నూనెలో నిజంగా దేవుని శక్తి ఉంటుంది, కానీ నూనెలో ఏం లేదు. కానీ నూనెలోకి యేసే నామమును ప్రవేశపెట్టినప్పుడు ఆ విధానంలో ఆ నూనె ఆశీర్వదించినప్పుడు అది ఆశీర్వదించబడిన నూనెనే. అలాగనే మనం ఎలాగా విశ్వాసంతో యేసులో పాదుకొని పోయి క్రీస్తులో మనం అంటుకట్టబడి క్రీస్తులో మనం జీవిస్తూ ఉంటే విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని ఏం చేస్తుంది? అది విశ్వాసం లేకుండా కాదు, నమ్మకంతో. అంటే ఇది స్వాభావికమైన నూనె కాదు, ఈ నూనె యేసు నామము, యేసు రక్తం, పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించబడిన నూనె ఇది. అభిషేకించబడిన నూనెను ప్రభువా నీ నామంలో రాసుకుంటున్నానని విశ్వాసం ఉంచి మనం రాసుకోవాలి. ఆమె విశ్వాసం ఉంచి యేసయ్య చెంగు తాకితేనే ప్రభావము యేసయ్యల నుంచి ఏమైంది? ఆమెలోనికి వెళ్ళింది. ప్రభావము చెంగులో లేదు, యేసయ్యలో ఉన్న ప్రభావము చెంగులో నుంచి ఆమెలోకి వెళ్ళింది. కారణం ఆమె యొక్క విశ్వాసం యేసయ్యలో ఉన్న ప్రభావాన్ని లాక్కునేలా చేసింది. సేమ్ మన యొక్క నమ్మకం, మన విశ్వాసం, మనం ఆలయంకి పోతున్నామంటే మామూలుగా అలవాటుగా పండగ క్రైస్తవులుగా, వారపు క్రైస్తవులుగా, లేకపోతే ఇంకా ఆయా విధమైనటువంటి ఏదైనా మీటింగ్స్ పెడితే వాటి కోసం వెళ్ళేటటువంటి క్రైస్తవులుగా ఉంటే అది నిజ క్రైస్తవ జీవితం కాదు. అది వేషధారణ క్రైస్తవ జీవితం, నకిలీ క్రైస్తవులు అంటారు వాళ్ళని. అలా కాకుండా మనం దేవునికి ఇష్టమైన బిడ్డలుగా, అందుకే అనుదినము నా గడప యొద్ద చేరి, నా ద్వారబంధంలో చేరి నా యొక్క ఉపదేశం వినేవారు ధన్యులు. ధన్యులు కావాలి అంటే అనుదినము వాక్యం వినాలి. అందుకనే బైబిల్ స్టడీకి చూడండి, అనుదినము వచ్చేవాళ్ళు బైబిల్ స్టడీలో అదే ఉంటారు, స్త్రీల కూటంలో అలాగనే ఉంటారు, శనివారం రోజు అలాగనే ఉంటారు, ఫ్రైడే రోజు, ఆదివారం అది అలాగా అనుదినము దేవునిలో అంటు కట్టబడాలన్న ఉద్దేశంతో ఇక్కడ దేవుడు ఆలయంను నిర్మాణం చేసి అక్కడ ఉన్నటువంటి ఆలయంకు నమూనగా ఇక్కడ ఆలయాన్ని నిర్మాణం చేయమని చెప్తాడు. ఆ ఆలయంని ఇక్కడ కొలుస్తూ ఉన్నాడు. అయితే ఆలయం ఎలాగ ఉండాలి అంటే అతి పరిశుద్ధంగా ఉండాలంట. 4వ వచనం చూడండి.
ఇది అతి పరిశుద్ధ స్థలమని
ఇది అతి పరిశుద్ధ స్థలమని చెప్పి దాని నిడివి కొలవగా 20 మూరలను ఆలయమునకును దాని మధ్య వెడల్పు 20 మూరలు ఆయన. ఇది అతి పరిశుద్ధ స్థలం అంట.
ప్రకటనలో కూడా 11వ అధ్యాయము, ప్రకటనలో 11, 1, 2 వచనాలు చదవండి.
మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకిచ్చి,
మరియు ఒకడు చేతి కర్ర వంటి కొలకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయములో అండర్లైన్ చేసుకోండి.
నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయంలో పూజించు వారిని
ఆలయము అంటే ఈ యొక్క హస్తకృత్యమైన ఆలయంలో ఆయన నివాసం చేయడు. మన హృదయం అనే ఆలయము దేవునికి ప్రత్యేకించబడి ప్రతిష్ఠించబడి ఆయనకి ఇష్టమైన ఆలయంగా ఆయన నివాసం చేసే గృహంగా మన హృదయాలు ఉండాలి. మన హృదయపు 4 గదులలో యేసయ్య నివాసం చేసే విధానంలో ఉండాలి. అందుకనే అక్కడ ఏమంటున్నా అంటే ఆలయంలో అంటే హృదయంలో, నీ హృదయంలో నువ్వు ఎప్పుడైతే దేవుని ఆరాధిస్తున్నావో అది దేవునికి ఇంపైన సువాసనయాగం. అలాంటి హృదయాలను లెక్క వేస్తాడు, అలాంటి హృదయాలను ప్రత్యేకపరుస్తాడు దేవుడు. అయితే ఆలయంలో నీ యొక్క హృదయం అనే ఆలయంలో తండ్రి అయిన దేవుడు లేడంటే నీకు విడిచిపెట్టబడింది. అది అన్యులు దాన్ని తొక్కుతారు అని రాయబడింది. అంటే అపవాది నీ యొక్క హృదయాన్ని ఆక్రమించుకుంటాడు. నీ హృదయంలో యేసయ్య లేకపోతే ఆ యొక్క అపవాదికి మరి ఆ యొక్క ఆసనంగా, లేకపోతే అపవాదికి నువ్వు సింహాసనం వేసి వాడిని ఆహ్వానిస్తున్నావు. అయితే అపవాది లేని చోట యేసయ్య ఉంటాడు, యేసయ్య ఉన్న చోట అపవాది ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే క్రీస్తుకు బెలియాలకు ఏముండదు, మీరే చెప్పాలా, పొత్తు కుదరదు. పరిశుద్ధతకు అపవిత్రతకు పొత్తు కుదరదు, చీకటికి వెలుగు పొత్తు కుదరదు, పాపమునకు పరిశుద్ధతకు పొత్తు కుదరదు. అందుకే ప్రతి పాపుల ప్రార్థన వింటాడు అని రాయబడలే. ఎవరి ప్రార్థన వింటాడంట? పరిశుద్ధుల ప్రార్థన, నీతిమంతుల ప్రార్థన. పదే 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 ప్రకటన 5వ అధ్యాయం మీరు చదివినా లేదా 8వ అధ్యాయంలో పరిశుద్ధుల ప్రార్థనతో కలిపి దేవుని సన్నిధిలో చేరుతుంది. పరిశుద్ధుల సహవాసంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక. తర్వాత 93:5లో ఎన్నెన్నటికీ పరిశుద్ధతయే నీకు తగును అంటున్నాడు. 2025 అంతంలో మనం ఉన్నాం. పరిశుద్ధ పరచబడే వారంగా మనం ఉండాలి. క్యాండిలైట్ సర్వీస్ చేస్తాం, నామక వాస్తే కాదు. ఆ క్రొవ్వొత్తి అది వెలుగుతుంది, అది ప్రకాశిస్తుంది, అది మండుచూ ఉంటుంది. అది మండని క్రొవ్వొత్తున్నారు. ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు అంటించుకుంటారు కదా మనం. అలాగనే నీకు తెలిసిన సత్యం వేరే వాళ్ళకి తెలియచేయాలి, మౌనంగా ఉండకూడదు. ప్రభు బల్లలో పాలు పొందిన ప్రతి ఒక్కరూ మరణమును ప్రచురించే వారంగా మనం ఉండాలి. అందుకనే పేతురులో కూడా అదే అంటాడు, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలిచిన వారి గుణాతిశయంలో మనం ఏం చేయాలంట, ప్రచురం చేయ నిమిత్తము మన రాజులైన యాజక గుంపులో చేర్చారు. అప్పుడైతే పాత నిబంధనల కాలంలో యూదులు మాత్రమే రాజులు, తర్వాత లేవీలు మాత్రమే యాజకులు. కొత్త నిబంధన కాలంలో అలా కాదు.
క్రీస్తు రక్తంలో కడగబడి కొనబడిన ప్రతి ఒక్కరూ రాజా రారాజైన యేసయ్యకు ప్రతినిధులుగా రాజులుగా ఉంటారు. యేసయ్యకు నిజంగా చెప్పాలని నాకు మీరు యాజకులయ్యుందురు అంటున్నారు. యేసయ్య చెప్పిన విధానంలో విజ్ఞాపన చేయ ఆత్మ ఎప్పుడు విజ్ఞాపన చేస్తూనే ఉంటుంది. యాజకుడు విజ్ఞాపన చేస్తూ ఉండాలి. విజ్ఞాపన చే ఆత్మను కలిగి ఉండాలి. ఏదో ఒకరు వచ్చినప్పుడు మాత్రమే ప్రార్థన చేసి వదిలేయడం కాదు. 24 గంటలు తండ్రి సన్నిధిలో, తండ్రిలో దగ్గర అనేక ఆత్మల కోసం మొరపెట్టే వారే యాజకులు. అంటే ఎవరో వచ్చినప్పుడు ప్రార్థన చేసి, ఒక నిమిషం ప్రార్థన చేసి, మీటింగ్లో ప్రార్థన చేసి, చేతులు ఎత్తే ప్రార్థన చేసి, ఓ ఇంతమంది చేతులు ఎత్తారు, ఇంతమందికి మేము ప్రార్థన చేశాము అని గొప్పలు చెప్పుకోవడం కాదు. కానీ నువ్వు ఎంతమంది కోసము రోజు ఎంత టైం స్పెండ్ చేస్తున్నావు ప్రార్థనలో అన్నది దేవుడు లెక్కిస్తాడు. అదే ఆలయం అంటే. మన హృదయం అనే ఆలయంలో తండ్రి అయిన దేవుని సింహాసన ఆసీనుడై ఉండగా ఆయన సన్నిధిలో మనం చేరి, లేదా ఆయన శిలువ దగ్గర మనం చేరి అనేకుల కోసం చేసిన విజ్ఞాపన ఖచ్చితంగా దేవుడు వింటాడు. ఈరోజు అద్భుత రీతిగా సరోజ టీచర్ కుమారుని యొక్క ఆపరేషన్ సక్సెస్ అయింది. చెయ్యి ఆ యొక్క ఫ్రాక్చర్ అయితే పాపం కట్టారు బాగానే మన పిల్ల డాక్టర్ రాజేష్. అయితే వెళ్తూ ఉంటే ఆ యొక్క ఆటో ఏదో తగిలి ఆటో వ్యక్తి ఈ అబ్బాయి పైన పడినా అంట. అప్పుడు మళ్ళా లోపల ఉన్న రాడే విరిగిపోయింది. ఎంత బాధ చూడండి. దేవుడు అద్భుత రీతిగా ఈరోజు ఆ కుమారునికి మంచిగా ఇలా అదే మళ్ళా చేశారు ఆపరేషన్, బాగా సక్సెస్ అయింది. ఇందాకనే మాట్లాడింది, అక్క వాళ్ళు కూడా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే అపవాది ఎన్ని చేసినా కూడా ఆ యొక్క తల్లి కన్నీటి ప్రార్థన ఎప్పుడు ఆమె కుమారుడు కుమార్తె కోసం ప్రార్థిస్తూనే ఉంటాయి, కుమారులను గద్దిస్తూనే ఉంటుంది. బైబిల్ చదువుకోండి, ప్రార్థన చేయండి. అలాగా ప్రతి తల్లి పిల్లలను గద్దించవలసిన గద్దింపులు ముఖ్యమైనది ఏంటంటే వాక్యం చదువుకోండి, ప్రార్థన చేయండి, దేవుని సన్నిధికి రండి. మూడు విషయాలు, మూడు విషయాల్లో ఎక్కువగా గద్దించే వారంగా ఉండాలి. అప్పుడు అతి పరిశుద్ధ స్థలంగా మన హృదయం ఉంటుంది, అతి పరిశుద్ధ స్థలంగా మన ఇల్లు ఉంటాయి. 118వ కీర్తనలో అంటాడు కదా, 15వ వచనం చదవండి. 118:15.
నీతిమంతుల గుడారములలో
నీతిమంతుల గుడారములలో
రక్షణను గూర్చిన
రక్షణ గూర్చిన ఉత్సాహ సునాద గీతాలు వినపడతాయి. మరి మన ఇళ్లలో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాద గీతాలు వినపడుతున్నాయి. గావు కేకలు, పెడబొబ్బలు, అరుచుకోవడం, తిట్టుకోవడం, తన్నుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి వీధులలో. ఆ వీధులలో ఏం వినపడుతుంది అంటాడు దేవుడు. ఆ వీధులలో ఉరుకులు ఎత్తుడైన పరుగులు ఎత్తుడైన లేదు. ఆ వీధులు నెమ్మదిగా ఉన్నాయి, ప్రశాంతంగా ఉన్నాయి. వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా దేవుని స్తుతిస్తున్నారు అనే విధానంలో మనం సాక్ష్యం పొందగలిగి ఉండాలి. ఇక్కడ రక్షణ గూర్చిన ఉత్సాహ సునాద గీతం అంట. 116వ కీర్తన 13వ వచనం.
పాత్రను చేత పుచ్చుకొని
రక్షణ పాత్ర అంటే ఏంటి? మన హృదయం, మన హృదయం అనే ఒక పాత్ర. ఆ పాత్రను మనం చేత పుచ్చుకొని అంటే అది దేవుని వైపు ఎత్తిపట్టి
యెహోవా నామమున ప్రార్థన
యెహోవా నామమున మనము అంటాం రక్షణ పాత్ర. అందుకనే 5వ ప్రకటనలో చూస్తే ఆ యొక్క ప్రార్థన పరిశుద్ధుల ప్రార్థన. ఆ పాత్రలు ఏంటి? ఆ ప్రార్థన, ఆ పాత్రలు అంటే పరిశుద్ధుల యొక్క ప్రార్థన, పాపుల యొక్క ప్రార్థన లేదు అక్కడ. పాపిని ఖచ్చితంగా కరుణిస్తాడు, పాపిని ఖచ్చితంగా క్షమిస్తాడు. పాపులు ఎప్పుడైతే పశ్చాత్తాపడతారో అప్పుడు దేవుడు ప్రార్థన వింటాడు. సుంకరి పశ్చాత్తాపడినప్పుడు విన్నాడు. ఎప్పుడు సుంకరిగా ఉండి ఘోర పాపిని దేవా, పందిని కుక్క నక్కనని మనం చెప్పలే దేవుడు. ఏసే రక్తంలో కడగబడి కొనబడిన తర్వాత మనం నీతిమంతులమే. ఆ నీతిమంతులు అయితేనే నువ్వు దేవుని రాజ్య వారసులు అవుతావు. నీతిమంతులు అయితేనే దేవుని రాజ్యంలో మనకు ఆ యొక్క స్థానం ఉంటుంది అనే మాట లేఖన ఆధారాలు. పరిశుద్ధమైన ఆలయంలో, నూతనమైన యెరూషలేమైన ఆలయం, ఇక్కడ స్వాభావికమైన ఒక ఆలయం చెప్తున్నాడు. అక్కడ ఒక ఆలయం, ఇంకొక ఆలయం ఉంది. మనము 47 యెహెజ్కేలు 47లో మళ్ళీ అక్కడ ధ్యానించుకునేటప్పుడు ఇంకా డీప్గా ధ్యానం చేసుకుందాం. అయితే కొన్ని విషయాలు మాత్రమే ప్రాముఖ్యంగా ఆ యొక్క మరి ఆలయం గురించి కూడా చాలా ప్రత్యేకంగా ఉందంట. 47వ అధ్యాయము యెహెజ్కేలు 1-2 వచనాలు చదవండి.
అతడు మందిరపు గుమ్మమునకు
అతడు మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చెను.
నన్ను తోడుకొని వచ్చెను. మందిరము తూర్పు ముఖముగా ఉండెను.
మందిరము తూర్పు ముఖంగా ఉండెను.
నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి
నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను.
నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి పక్కను
ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి పక్కను కింద నుండి పారుచుండెను. ఆ నీళ్లు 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 అంటున్నా. నీళ్లు జలములకు సూచన. జలముల పైన, జలముల పైన అనే మాట మనం చూస్తాం. ఆయన ఆత్మ జలముల పైన అల్లలాడుచుంది అని చూస్తాం. జనములు ప్రవాహములాగా పొర్లి వస్తున్నారు. అన్ని జనులు ప్రవాహంలాగా మందిరంలోకి వస్తారు అని రాయబడింది. ఈ యొక్క అన్ని జనులు మార్చబడినటువంటి అన్ని జనులు. ఈ యొక్క నీళ్లు అవి స్వచ్ఛమైన నీరై, మంచి నీళ్ళై, నదీ నీరై సముద్రం నీటిలో ఈ నీళ్లు కలిసినప్పుడు, అంటే మందిరం యొక్క గడప కింద నుండి ఉబికి వచ్చిన ఆ నీళ్లు ఎప్పుడైతే సముద్రపు నీటిలో కలుస్తాయో సముద్రపు నీరు నది నీరులాగా మంచినీరు అయిపోతుందంట. Thank God. Hallelujah, hallelujah, hallelujah. దేవుని ఆలయంలో, దేవుని మందిరంలో, నీ హృదయమైన ఆలయంలో వాక్యంతో నింపబడి వాక్యం అనే ప్రవాహం నీలో నుంచి బయలు వెళ్ళినప్పుడు అనేక మంది అన్య జనుల్లో ఉన్నటువంటి పాపపు జీవితం లయమైపోతుంది. ఉప్పు సముద్రము మంచినీరుగా మారుతుంది. ఉప్పు అన్నది చెప్పాలనుకుంటే మంచిదే. ఉప్పు నిస్సారం అయితే దేని వలన సారం పొందును అని మనం చూస్తాం.
కానీ ఉప్పు నీటిని దేనికి యూజ్ చేయరు. దేనికైనా వాడతారా ఉప్పు నీటిని? దేనికి వాడరు, తాగడానికి వాడరు, దేనికి వాడరు. కానీ ఆ ఉప్పు ఎండబెట్టిన తర్వాత శుద్ధి చేసి ఆ ఉప్పును మనం వంటల్లో వాడతాం అంతే తప్ప చెట్లకు దేనికి పనికిరాదు. అది కొంచెం ఉప్పు నీళ్ళుగా ఉంటే అవి చెట్లు కూడా ఏమైపోతాయి? ఎండిపోతాయి. తర్వాత ఈ నీళ్లు చేదైపోయినాయి అంటే ఉప్పు అయిపోయినాయి కాబట్టి తాగడానికి రాదు అంటే అక్కడ ప్రవక్త చిన్న కొంచెం ఆ యొక్క కొత్త కుండలో ఉప్పు పిండి వేసి ఆ యొక్క నీళ్ళలో వేయండి అంటే నీళ్లు మాధుర్యం అయిపోతాయి రెండో రోజులో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాగా మన హృదయంలో నుంచి పెల్లుబికి వచ్చేటటువంటి వాక్యము జీవజలపు ఊట. అనేక మంది అన్య జనులో ఉన్న ఉప్పు లాంటి జీవితం, చేదు లాంటి జీవితం. ఉప్పు ఎక్కువైతే ఎవరైనా వంటలు తింటారా? తినలేరు. అలాగే ఉప్పు ఎక్కువైతే బీపీ కూడా వస్తుంది కదా, చాలా రోగాలు వస్తాయి. మరి అలాగా ఈ యొక్క ఈ నీళ్ళైతే పారి సముద్రంలో పడినప్పుడు సముద్రపు నీళ్ళు మంచివైనా అంట. 8వ వచనంలో ఎంత తేటగా. తర్వాత ఈ నీళ్లు ఎక్కడెక్కడ పోతాయి అక్కడంతా కూడా చాలా జలచరాలు మంచిగా అవి మరి జీవిస్తూ ఉన్నాయి, చెట్లు కూడా మంచిగా పండుతూ ఉన్నాయి. నువ్వెక్కడుంటావో అక్కడ సమృద్ధిని దేవుడిస్తాడు అన్నది అర్థం 47 యెహెజ్కేలు. ఇంకొకసారి మనం చదువుకుందాం. కాబట్టి మన హృదయం అనే ఆలయంను పరిశుద్ధంగా ఉంచుకొని దేవునికి మహిమకరమైన విధానంలో మనం జీవించాలన్నది ఈ యొక్క ఆలయం యొక్క మరి ఆ యొక్క వెడల్పు ఇవన్నీ కొలుస్తున్నారు. ఇంకొకటి ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయము పై భాగమున మరీ వెడల్పు అంట, పోతున్న కొలది వెడల్పుగా ఉంది. సంవత్సరంలో జరుగుతూ ఉండగా ఆత్మీయంగా ఎదుగుతున్నావా, పడిపోతున్నావా? సంవత్సరంలో జరుగుతుండగా దేవాని దయాకిరీటం నాకిమ్ము, మునప కంటే అధికమైన మేలు చెయ్యము అని వాగ్దానం వస్తే చాలా సంతోషపడతాం. మునపటి కంటే అధికమైన మేలు ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. రెట్టింపు ఘనతకు నిన్ను కారుకురాలుగా చేస్తావు. అయితే ఎప్పుడు నువ్వు రెట్టింపు వాక్య ధ్యానంలో ఉంటే, రెట్టింపు ఆత్మలను ప్రభు కోసమే సంపాదిస్తే, ఆత్మ సంబంధమైన విషయాల్లో మునపటి కంటే అధికంగా ఉంటాయి. అప్పుడు అర్ధ గంట ప్రార్థన చేసి ఇప్పుడు గంట ప్రార్థన చేయి. అప్పుడు 5 అధ్యాయాలు చెప్పి ఇప్పుడు 10 అధ్యాయాలు చేయి. అలాగని అప్పుడు 2 ఆత్మలు పోయిన సంవత్సరం సంపాదించావో ఇప్పుడు 4 ఆత్మలు ప్రభు కోసమే సంపాదించు. అలా అప్పుడు ఆ వాగ్దానం కూడా మన జీవితంలో నెరవేర్చబడుతుంది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఎంత చక్కగా మీరు 2వ తెస్సలోనికీయులు 3వ అధ్యాయము 1 నుంచి 17 దాకా చదువుకోండి. చాలా విషయాలు అక్కడ ఉన్నాయి, ఇప్పుడు టైం లేదు మనకు. కాబట్టి మన హృదయం అనే ఆలయమును మనం అతి పరిశుద్ధంగా మనం ఉంచుకోవాలి. అతి పరిశుద్ధంగా ఉన్నప్పుడు మన జీవితం నానాటికి పైకి ఎదుగు కొలది సంవత్సరంలో జరుగుతూ ఉంటే ఇంకా అధికం అవుతుంటుంది. చూడండి, 7వ వచనం చదవండి.
ఎడారు కొమ్ములు పోలిన.
41:7. యెహెజ్కేలు.
ఆ గోడ మేడగదులకు ఎక్కిన కొలది
ఆ గోడ మేడ గదులకు ఎక్కిన కొలది అవి మరీ వెడల్పుగా ఎక్కుతూ ఉంటే వెడల్పుగానే అవుతుందంట.
అవి మరీ పైకెక్కిన
పైకెక్కిన కొలది, పైకెక్కిన కొలది సంవత్సరంలో జరుగుతూ ఉంటే ఆయన దయ ఉంటుంది. ఒక సంవత్సరం అయిపోయి ఇంకొక సంవత్సరంలో వచ్చేటప్పుడు ఇంకొంచెం మనం దేవునికి సమీపంగా ఉండాలి. మన ఆత్మీయ సంబంధమైన వేరులు, విశ్వాసమైన వేరు పాతుకొని పోవాలి, పడిపోకుండా. గాలికి కానీ ఎలాంటి దానికి కానీ మనం పడిపోయే వారంగా ఉండకూడదు. అందుకనే మరీ అంటున్నాడు, పైకెక్కిన కొలది మందిరము చుట్టూన్న ఈ మేడ గదుల అంతస్తులు మరీ వెడల్పు అగుచుండెను కనుక మందిరపు పైభాగం మరీ వెడల్పుగా ఉండెను.
మరీ వెడల్పు.
పైకెక్కిన కొలది అంతస్తులు మరీ వెడల్పుగా ఉండెను. ఎందుకు దేవుడు అలా చేశా అంటే మనం కూడా నానాటికి బలాభివృద్ధి నందుచు. శతవార్షికోత్సవంలో గిబ్సన్ దొర గారు ఇచ్చిన వాగ్దానం నాకు ఇచ్చారు, సంఘాన్ని కూడా చెప్పారు, అది నెరవేర్చాడు దేవుడు. నానాటికి బలాభివృద్ధి నందుచు మనం ప్రయాణం చేయాలి. ఈ 2025 సంవత్సరం అంతంలో మనం ఉన్నాం, 26లో ఇంకా ఎక్కువగా ఎదగాలి. దేవుడు ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.